హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నా అండి. చికెన్ పచ్చడి కోసం అయితే బోన్లెస్ చికెన్ తెప్పించాను. చూడండి, ఇప్పుడైతే జల్లి గిన్నెలు వేసి నీట్గా చికెన్ని కడుగుతున్నాను. ఇలా నీట్గా కడగాలి. చూడండి, ఇలా కడిగితే ఫ్రెష్ అయిపోతుంది. ఇలా కడగాలి. ఇప్పుడైతే కడిగి వాటర్ అంతా పోయేలా పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడైతే వాటర్ లేకుండా అయింది కదా, దీంట్లోకి నేను కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాండి. ఉప్పు వేసుకొని ఈ చికెన్ని ఉప్పు పసుపు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ముక్కలకి ఉప్పు పసుపు కొంచెం మంచి పట్టేలాగా ఇట్లా కొంచెం కలుపుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మసాలా కోసం జీలకర్ర, మెంతులు, చెక్క వేసిన తర్వాత కొన్ని యాలకులు, లవంగాలు వేసిన, కొన్ని ధనియాలు వేస్తున్నా, ఇంకొన్ని వేస్తా, కొన్ని ఆవాలండి. ఇవన్నీ వేసుకొని ఇట్లా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మసాలా వేయించుకోవాలి. స్లోగా కలుపుతూ మంచి స్మెల్ వచ్చేలాగా కలుపుకోవాలండి. వేయించుతుంటేనే మంచి స్మెల్ రావాలి. ఇప్పుడైతే బాగా వేగిపోయినాయి. నేనైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఇవైతే కొంచెం చల్లారాలి. చల్లారినాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మసాలా మిక్సీ పట్టుకుంటున్నా. ఓకే, అల్లం వెల్లిపాయ కూడా పేస్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే స్టవ్ అంటించి గిన్నె పెట్టుకొని, గిన్నె అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు కేజీ చికెన్కి సరిపోయేంత ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇప్పుడు ఇందాక పసుపు ఉప్పు వేసుకొని కలుపుకున్న చికెన్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నూనె హీట్ అయిపోయింది కదా, చికెన్ని నూనెలో వేడి వేడి నూనెలో వేసుకున్నాం. ఇలా వేసుకోవాలి.
ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు చికెన్ నూనెలో అలానే ఉంచాలి, కదపొద్దు. ఒక 2 నిమిషాల తర్వాతకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు కలపాలి. స్లోగా నూనెలో మంచిగా అటు ఇటు కలుపుతూ రెడ్ కలర్ వచ్చేంత వరకు నూనెలో వేపుకోవాలండి చికెన్ని. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఇప్పుడే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే బన్నీ సన్నీ 1563 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా రెడ్ కలర్ అయిపోతుంది కదా. ఒక 2 నిమిషాలు ఉంచుదాం. ఇలా మంచిగా వేపుకోవాలండి. చూడండి ఎలా ఉన్నాయి చూడండి. ఇంకొక 2 నిమిషాలు ఉంచుదాం. కలుపుతూ ఉండాలి. మంచిగా కలుపుతూ ఉంటే ముక్క మంచిగా ఉడుకుతుంది, కాలుతుంది. ఓకేనా? ఇంకా మీరు చికెన్ పచ్చడి ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి నాకు కూడా. నేనైతే ఇలా చేస్తాను చికెన్ పచ్చడి. ఓకే, ముక్కలు అయితే బాగా రెడ్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, కొంచెం కూడా ముక్క కాయలు పట్టుకోదు, మంచిగా కాలితే మాత్రం. చూడండి ఎలా ఉన్నాయి చూడండి. ఇట్లా తీసుకోవాలి, మంచిగా ఉంటుందండి పచ్చడి. చలికాలం మంచిగా వేడి వేడి సాయంత్రం పూట వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది. చికెన్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? ఇప్పుడు నేను చేసే పచ్చడి మాత్రం 2-3 నెలలైనా ఉంటుందండి నిల్వ. మనం అనుకోవడం కానీ 2-3 నెలలు పచ్చడి మనం ఉంచుతామండి చికెన్ పచ్చడి. 10 రోజులు కూడా పట్టదు, 3-4 రోజులలో ఖతం చేస్తారు. ఇంకో వాయి వేస్తున్నా, ఒక వాయి అయిపోయింది కదా, రెండో వాయి వేస్తున్నా. మళ్ళీ ఇవి కూడా స్లోగా కలుపుతూ మంచిగా నూనెలో వేపుకుందాం.
ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలండి. పిల్లల కోసం అయితే హాస్టల్స్ కానీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైనా మంచిగా ఇది చేస్తే మాత్రం చికెన్ పచ్చడి పెడితే మంచిగా ఏం కర్రీ లేకపోయినా ఇష్టంగా మంచి ఇంట్రెస్ట్ తింటారండి పిల్లలు. చేయండి మీరు కూడా. ఈ చలికాలం మంచి వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇట్లా మంచిగా రెడ్ కలర్ వచ్చిందాక ఇట్లా దోరగా వేపుకోవాలి నూనెలో. చాలా చాలా ఇష్టం అండి మా ఇంట్లో ఈ పచ్చడి అయితే. మా పిల్లలు ఇంట్రెస్ట్ తింటారు, ఎవరి పిల్లలైనా తింటారు. అందుకే నేనైతే పచ్చడి పెడుతున్నా. చూడండి, ఇప్పుడైతే ఇందాక అల్లం వెల్లి పేస్ట్ తీసుకున్నా కదా, చేసుకున్నా. ఇప్పుడు వేడివేడి నూనెలో వేసుకున్నా. వేసుకొని ఇట్లా పచ్చి వాసన పోయేంత వరకు ఇట్లా నూనెలో, స్టవ్ మాత్రం సన్న మంట పెట్టుకోండి. ఇట్లా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి మంచిగా నూనెలో దోరగా రెడ్ కలర్ వచ్చేంత వరకు సన్న మంట మీద కలుపుకోవాలి. తర్వాత చూడండి, కొంచెం పసుపు వేసుకుంటున్నా, కొంచెం వేసుకో. ఇందాక మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకుంటున్నా. అసలు స్మెల్ గుమాయిస్తుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే సరిపోయేంత కారం వేసుకుంటా. అసలు ఏ పచ్చడి పెట్టినా ఈ స్మెల్తో మాత్రం గుటకలు పడతాయి. అసలు గిన్నెడు అన్నం తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది కదా. చాలా చాలా బాగుంటుంది. మీరు తినండి ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కారం గిన్నె సరిపోయిందో ఒక్కసారి చూసుకోవచ్చు, తర్వాతకైనా వేసుకోవచ్చు కారం. ఇట్లా చూసుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇంకొంచెం కారం అయితే పట్టేటట్టుంది, కొంచెం కలుపుకుంటా. ఇప్పుడైతే ఇందాక చికెన్ ముక్కలు వేయించుకున్నాం కదా నూనెలో, ఇప్పుడు ఆ ముక్కలు వేసుకుందాం. చికెన్ పీసెస్ దోరగా వేయించుకుని ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే సిమ్లో ఉందండి మంట, ఇట్లా కలుపుకోవాలి. చికెన్ పచ్చడి చూడండి ఎలా ఉందో, అసలు ఫుడ్ కలర్ వేసినట్టే ఉంటుందండి. కారం అయితే బాగుంటుంది. అమ్మ పంపిస్తుంది ఎప్పుడైనా మాకు కారం.
ఎట్లా ఉంది చూడండి పచ్చడి, అసలు నోరు ఊరుతుంది పచ్చడి చూస్తేనే. ఇంకా అసలు అన్నం అయ్యేంత వరకు కూడా ఆగేది లేదు, అంత బాగుంటుంది. ఇంకొంచెం నేను కారం వేసుకున్నాండి, కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ వేసుకొని కలుపుకుంటున్నాను. చికెన్ పచ్చడి నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మంచిగా వేడివేడి అన్నంలో వేసుకొని తినండి మీరు కూడా. మేమైతే అసలు ఎమ్మటే గిన్నెలో అన్నం వేసుకొని తినేసేయడమే. చట్నీ మొత్తం తీసి ఒక బౌల్లో సెట్ చేసుకున్నాక ఇక వేడివేడి అన్నం వేసి ఈ పచ్చడి గిన్నెలు వేసుకొని కలుపుకొని నూనెతో ఎంత బాగుంటుంది. మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు కూడా మనం అట్లే కలుపుకొని తింటాం కదా, ఇప్పుడైతే మేము అట్లే కలుపుకొని తింటాం. చూడండి, ఈ పచ్చళ్ళలో అయితే ఒక 2 నిమ్మకాయలు పిండుకున్నామండి. 2 నిమ్మకాయలు ఇట్లా పిండుకొని అసలు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఈ నిమ్మకాయ పిండుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడు నేను చేసినట్టు అన్నీ ఇట్లానే మసాలాలన్నీ ఇట్లా ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఇప్పటికెప్పుడు చేసుకొని పచ్చడి పెట్టండి, టేస్ట్ మాత్రం గుమగుమలాడిపోతుంది. చాలా చాలా రుచి ఉంటుందండి, నిల్వ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, అసలు ఇంట్రెస్ట్ తినబుద్ధి అవుతుంది. చూడండి ఎలా ఉందో, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి చూడండి ఎలా ఉందో, అబ్బా సూపర్ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎట్లా ఉంది చూడండి, గుమగుమలాడిపోతుంది స్మెల్ మాత్రం అసలు. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, ఓకేనా? చికెన్ పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి.